తీవ్ర తుఫాన్లు ఎక్కువగా వర్షాకాలం ముగిసి శీతాకాలం ప్రారంభమైన తర్వాత అక్టోబర్, నవంబర్ లోనే తెలుగు రాష్ట్రాలపై విరుచుకుపడుతున్నాయి. తాజాగా మొంథా ప్రభావం తీవ్రంగానే ఉండగా వచ్చే నెల నాలుగున బంగాళాఖాతంలో అండమాన్ ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది.
పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో ఇంతవరకు ముప్పై ఒక్క తీవ్ర తుఫాన్లు ఏపీలో తీరాన్ని తాకితే వాటిలో ఇరవై మూడు అక్టోబర్, నవంబర్ నెలల్లోనే ఏర్పడ్డాయి. వీటిలో తొమ్మిది అక్టోబర్, పద్నాలుగు నవంబర్ నెలలో సంభవించాయి. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కురిసే భారీ వర్షాలతో వచ్చే వరదలు, నదుల నుంచి వచ్చే మంచినీరు బంగాళాఖాతంలోని ఉప్పు నీటితో అధికంగా కలవటం వల్ల సముద్ర ఉష్ణోగ్రతల్లో తేడాలు వస్తాయి. హిమాలయాల నుంచి నిరంతరం ప్రవహించే గంగా, బ్రహ్మపుత్ర వంటి నదుల నుంచి పెద్ద ఎత్తున మంచినీరు బంగాళాఖాతంలో కలుస్తుంటుంది. సాధారణంగా ఏడాది పొడవునా అన్ని సీజన్లలో సముద్ర ఉష్ణోగ్రతల్లో ఏర్పడే వ్యత్యాసాలతో అల్పపీడనాలు ఏర్పడి వాయుగుండాలు, తుఫాన్లుగా మారతాయి. కానీ అక్టోబర్, నవంబర్లో ఏర్పడే అల్పపీడనాలు తీవ్ర వాయుగుండాలు, అతి తీవ్ర తుఫాన్లుగా రూపాంతరం చెందడం వల్ల పెనుగాలులు వీచి కుంభవృష్టి కురిసి నష్టాలు అధికంగా ఉంటాయని వాతావరణ శాస్త్రవేత్త వివరించారు. బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనంకు పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రాలపై గాలుల్లో ఏర్పడే అస్థిరతతో సంబంధం ఉంది. ఆఫ్రికా, దక్షిణ అమెరికా ఖండాల మధ్య అట్లాంటిక్ మహాసముద్రంపై గాలుల్లో అస్థిరత అధికంగా ఉన్నప్పుడు ఆ ప్రభావం ఇటు హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, బంగాళాఖాతంపైన కనిపిస్తుంది. వర్షాకాలంలో నైరుతి రుతుపవనాల వల్ల దక్షిణ భారతదేశంలో విరివిగా వర్షాలు కురుస్తాయి. సెప్టెంబర్ మూడవ వారం నుంచి వీటి ఉపసంహరణ ప్రారంభమవుతుంది. అక్టోబర్ రెండో వారం నుంచి ఈశాన్య రుతుపవనాలతో అటు తమిళనాడు, ఇటు దక్షిణ కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు కురుస్తుంటాయి. ఈశాన్య రుతుపవనాల సమయంలోనే తూర్పు గాలుల్లో అస్థిరత అధికంగా ఉంటుంది. ఈ సమయంలో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాల తీవ్రత పెరిగి తీవ్ర వాయుగుండాలు, అతి తీవ్ర తుఫాన్లుగా మారుతున్నాయి.